మీరు డైరెక్టర్లు, మీరు కన్విక్షన్తో ఉండాలి కానీ మీ మీదకి వచ్చింది చెప్పండి.
సార్. చిన్న చిన్న సున్నితమైన ఒక చిన్న లేయర్ ఉండిపోయింది సార్. అది కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కావట్లే.
ఏంటది?
నేను అంటున్నది ఒక చిన్న థ్రెడ్ ఉంది, అదేంటంటే గట్టిగా లాగితే తెగిపోతుంది. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. నేను చెప్పింది నేనేమన్నాను అని అంటే, సినిమాకి వస్తే కదా ఏదైనా టాక్ బయటికి వెళ్తుంది అనేది నా ఇంటెన్షన్. నేనేమి హౌస్ఫుల్ అయిపోయి థియేటర్కి వచ్చి మీరు తండోపతండాలుగా వచ్చి చూసి అసలు నేను అలా అనలే. నేను యాక్చువల్లీ ఒక 10 మంది ఉన్నారు, డెప్షీట్ పడకుండా ఇంకొక ఇద్దరు ఉన్నారు అనుకోండి సార్, లేదా 8 మంది ఉన్నారు, డెప్షీట్ పడకుండా ఇంకొక ఇద్దరు ఉన్నారు అంటే 10 మందికి షో క్యాన్సిల్ అవ్వదు. షో క్యాన్సిల్ అవ్వకపోతే టాక్ వెళ్తుంది బయటికి అనేది నా మెయిన్ ఇంటెన్షన్. యాక్చువల్లీ 180 థియేటర్లకి ఆల్మోస్ట్ ఫస్ట్ డే 90 థియేటర్లు డెప్షీట్ సార్. ఇంకా సార్ మొత్తం 180 ఇంటూ 10 వేసుకోండి ఎగ్జాంపుల్, ఎంత అవుతుంది సార్? 180 ఇంటూ 10, 10 వందలు 1000, 1880, 1800 మంది. 1800 మంది వస్తే టాక్ వెళ్తుంది అనేది, లేదా 1800 ఇంటూ 20 మంది వస్తే బయటికి టాక్ వెళ్తుంది. అంటే అట్లీస్ట్ దరిద్రంగా తీసాడు, లేకపోతే ఫస్ట్ హాఫ్ బాగాలేదు, లేదా సెకండ్ హాఫ్ బాగాలేదు, ఎవరో ఒకరు మాట్లాడతారు. దానివల్ల మనకు అర్థం అవుతుంది. అంటే నేను నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేయకూడదు, నేను ఇక్కడ తప్పు ఏం చేశాను, ఇవన్నీ నాకు నేర్పిస్తుంది సార్. అంటే ఏదైనా పాఠం నేర్పియాలి.
అంతేలేండి.
నాకు ఆ పాఠం గొంతు వినపడలే. అసలు ఎందుకు సినిమా తీసానా అన్న క్వశ్చన్ వచ్చేసింది ఆదివారం సాయంత్రం. శుక్రవారం వెయిట్ చేసే, ఓ సార్ వినాయక చవితి కదా, మనం కూడా అంత మూర్ఖంగా చూడకూడదు అని థియేటర్లో తొంగి చూసేవాడిని. లేరు అంటే వినాయక చవితి, మళ్ళీ వర్షాలు కదా, ఇలా అన్ని కారణాలు.
అన్ని కారణాలు.
మళ్ళీ ఆదివారం రోజు కూడా సాయంత్రం వెళ్ళి 8 టికెట్లు బుక్ చేసుకున్నారు. అబ్బా ఎవరో వచ్చారా నాయన, ఇది కానీ డెప్షీట్ పడిపోతే ఆ 8 మంది చూడరని చెప్పేసి ఇమీడియట్గా 2 టికెట్లు బుక్ చేసి మరీ నేను వెళ్తే షో వేశారు. అదే నేనేమంటానంటే అది లాస్ట్ మినిట్ సార్. ఇంకా సరే సండే అయిపోతే డెడ్ సార్ సినిమా.
అవును, ఏముండదు.
ఇంకేముంటుంది సార్, మండే చూడరు, ట్యూస్డే చూడరు, సండేతో ఫినిష్.
అయిపోయింది, సండేతో ఫినిష్ అండి. ఎంత పెద్ద సినిమా అయినా మన దిల్ రాజు గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు అన్నమాట, ఆ 3 రోజులు అయిపోయిన తర్వాత అంతే, సోమవారం నుంచి మళ్ళీ ఆవిడ గొడవలు వాళ్ళు పడిపోతారు, ఇంకో ప్రాజెక్ట్ వర్క్ లోకి వెళ్ళిపోతారు.
అంతే అయిపోయింది. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అంతే.
ఇంక డెడ్ అయిపోయిన మూమెంట్లోనే నేను బరస్ట్ అయిపోయినా. అంటే అది నా వల్ల, అంటే ఇంత చేసి కూడా మినిమం రికగ్నైజ్ ఉంటుంది కదా, అది రాలేదన్న ఒక చిన్న బాధ.
బాధ,
ఆ బాధ అండ్ చిన్న ఫ్యామిలీ ఎమోషను, ఈ రెండు కనెక్ట్ అయిపోయి ఈ ఏజ్ లో కూడా అంత అది మీరు అన్నట్టు కొంచెం సున్నితమైన మనస్తత్వం,
కళాకారులు కదా వచ్చిన ప్రాబ్లము. వ్యాపారస్తులు అయితే దీన్ని ఎలా డీల్ చేయాలి, ఏ ఓటీటీకి ఇవ్వాలి, ఓటీటీ వైపు నుంచి ఏమైనా మీకు సపోర్ట్
ఓటీటీ మంచి సపోర్ట్ సార్. ఓటీటీలో మంచి వస్తుంది అనేది అందరూ నమ్మకం ఉంది యాక్చువల్లీ ప్రస్తుతం.
ఈ తర్వాత ఈ ఇన్సిడెంట్ తర్వాత నేనేదో ఎమోషనల్ అయిపోయాను, కానీ అందరూ బాధపడ్డారు. ఆల్మోస్ట్ 90% బాధపడ్డారు. ఫోన్లు చేసి ఒక్కొక్కరు 5-5 నిమిషాలు నాకు బలంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఇవన్నీ చెప్తున్నారు. అసలు
మారుతి గారిని కలిసారా మీరు సినిమా తర్వాత?
ఆయన షూటింగ్లో ఉన్నారు, గ్రీస్లోనే ఎక్కడో ఉన్నారు.
ఓ గ్రీస్లో
గ్రీస్లో ఉన్నారు. మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెడితే నేను చెప్తే ఏం లేదు చూడు, అందరూ ఇప్పుడు ఏంటిది tribanadhari barbarik మాకు ఎవరికి తెలియదు అంటున్నారు.
చివాట్లు పెట్టారా? చివాట్లు పెట్టారా?
చిన్న చివాట్లు పెట్టారు. నువ్వు అప్పుడు వినలేదు మోహన్. ఆయన చాలా హంబుల్ అండ్ అతని దగ్గర చాలా నేర్చుకోవాలి సార్.
అయ్యో, ఎక్కడి నుంచి ఎంత చిన్న స్థాయి నుంచి వచ్చాడు మీలాగే ఆయన కూడా.
అతను ఆయన ఒక మాట అన్నాడు సార్, ఇంటిస్తారు సార్, ఇది ఇలా ఉంటది ఇలా ఉంటది, మనం ఈ ఏజ్కి అర్థం చేసుకోవాలి, లేదా మనకున్న
ఏజ్కి మెచ్యూరిటీ సంబంధం లేదండి. ఇప్పుడు కొంతమంది క్యాచ్ చేయగలుగుతారు, మీరు కొంచెం ఇమోషనల్ పర్సన్ లాగా ఉన్నారు, నమ్మిన దాని వెనకట్ల వెళ్ళిపోయారు.
అంటే నేను వెళ్ళడానికి కూడా రీజన్స్ ఉన్నాయి సార్. మేము యాక్చువల్లీ ప్రొడక్షన్ హౌస్లో అందరం నిర్ణయం ఒక దాటి మీద ఉండేవాళ్ళం. నేను ఏదైనా ఫోర్స్ఫుల్గా ఎక్కువ ఫోర్స్ఫుల్గా చేసినవి చేశాను, కొన్ని వాటికి అందరం నిర్ణయం తీసుకున్నాం, ఎందుకంటే సార్ డబ్బులు పెట్టే వాళ్ళ నిర్ణయాలు కూడా చాలా అవసరం.
కలెక్టివ్ డెసిషన్.
ఎంతసేపు
మరి విజయపాల్ రెడ్డి గారు కూడా ఆలోచించలేదా మన మారుతి గారు వద్దన్న తర్వాత?
ఆయన కూడా ఆలోచించలే. మేము అందరం ఒకటే నిర్ణయం మీద ఉన్నాం, ఒకటే నిర్ణయం. లేదు barbarik అనేది నువ్వు చెప్పిన కథ చెప్పినప్పుడే ఆ barbarik నాకు కనెక్ట్ అయింది, దాని మీద వెళ్దాం అది ఇదని సార్ అందరం డెబ్యూగా, ఆయన డెబ్యూగా కానీ అందరం కూడా ఈ విషయంలో మారుతి గారి మాట తీసుకోలేదు 100% అనేది వాస్తవం సార్, 100% వాస్తవం.
దెబ్బ కొట్టింది
ఇక పబ్లిసిటీ అంటారా, పబ్లిసిటీ 1.5 CR ఖర్చు పెట్టారు.
1.5 CR
1.5 CR ఖర్చు పెట్టారు. అది ఎందుకంటే ఒక డైరెక్టర్గా నేను చెప్తాను, but template model, not beyond that. ఒక టెంప్లెట్ లాగా, ఇన్నోవేటివ్ క్రియేషన్ ఏదైనా ఉంటేనే
అంటే ఇన్నోవేటివ్ గా చేయలేదు, పాపం. మీ సత్యరాజ్ గారు అయితే అన్ని ప్రెస్ మీట్లకి అటెండ్ అయ్యాడు.
It's all template. But ఏంటంటే ఎక్కడ ఇవ్వని ఆయన ఇంటర్వ్యూలు మన సినిమాకి ఇచ్చాడు, ఎందుకంటే ఆయన నమ్మాడు సినిమాని,
ఇచ్చారు. నమ్మారు. అంటే మీరు ఉదయ్ భాన్ గారి క్యారెక్టర్ని ఇంకొంచెం కరెక్ట్ గా మౌల్డ్ చేస్తుంటే బాగుండేదేమో అన్నది నేను నా రివ్యూలో కూడా చెప్పాను. నేను అది ఉదయ్ భాన్ గారు లాంటి ఒక మాస్ పుల్లర్ని పెట్టుకున్న తర్వాత ఆవిడనేదో అలాగ అలా ప్రజెంట్ చేసి అలాగ ఎండ్ చేశారు. ఆవిడకి కూడా అంత ఎమోషనల్ సీక్వెన్సింగ్ అవన్నీ ఉంటే అది బాగా హెల్ప్ అయి ఉండేది సినిమా.
కొంచెం లాగ్ అవుతుందని 3 సీన్లు తీసేసాం సార్.
చేసినవే తీసారు,
చేసినవే తీసాం. లాగ్ అవుతుంది, క్రిస్పీగా వెళ్ళదు మళ్ళా అనేసి తీసేసాం.